ఎంతమంది ఉన్నారు మీరు? ఏడుగురు. మీ చిన్నోడు తిన్నాడు కదా. ఏ ఇటు రండమ్మా. దా దా బాబు జాగ్రత్త, బాబు జాగ్రత్త. ఏం కావాలి నీకు? అది కావాలా? ఓకే. నీకు?
నాకు ఇది ఇది నాకు ఇది
ఓకే. నీకు? నీకు తనకు నచ్చింది ఇవ్వమ్మా. ఓకే.
నాకు ఇది
నువ్వు ఆల్రెడీ తీసుకున్నావు కదా.
నాకు ఇది
ఏ అలా కాదు, మార్చుకోకండి.
ఏ ముప్పైది ముప్పైది అది.
సరే, ఏది నచ్చితే అది తీసుకోండి. ఓ ఈ బుడ్డోడికి అమ్మా, ఈ బుడ్డోడికి ఆల్రెడీ తీసుకున్నావా? తీసుకోలేదా? సరే ఇవ్వు. ఏది నచ్చితే అది. వాళ్ళ అమ్మకంట కూడా ఇవ్వమ్మా. అమ్మ నీకు కావాలా? తీసివ్వాలి. మీ తమ్ముడి కంట తీసివ్వమ్మా. మీ తమ్ముడి ఆల్రెడీ జలుబు చేసి ఉంటే నువ్వు ఐస్ క్రీమ్ అడుగుతున్నావా? ఓయ్ కొట్టుకోకండి. ఎంత అయిందో చూడు నాన్న. సరే తినిపో. ఓకే. నువ్వేం చదువుతున్నావు? నువ్వు స్కూల్కి వెళ్తున్నావా?
స్కూల్ వెళ్తున్నాను.
ఏ స్కూల్?
టెక్కలపాడు స్కూల్.
తక్కెలపాడు స్కూలా? నువ్వు వెళ్ళట్లేదా స్కూల్కి?
ఇది కూడా వెళ్తున్నాను.
ఇది పాప?
ఆను అక్కడ వెళ్తా.
అయ్యో అయ్యయ్యో. సరే బాయ్. వెళ్ళి కూర్చొని తినండి, పోండి కూర్చొని తిను. పుష్పనా? పుష్పనా? ఏ చెయ్యి పుష్ప చూద్దాం. అబ్బో ఏదో ఒకసారి చేయరా. చైనా పుష్ప ఎలా అంటాడు? <laughs> ఓకే ఓకే బాయ్ పో. Bye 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 bye. ఈ వీడియోలో నేను చేసిన హెల్ప్ చిన్నదే కావచ్చు, కానీ దానివల్ల నాకు వచ్చిన సాటిస్ఫాక్షన్ చాలా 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 పెద్దది. వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.